ఈరోజే మహాశివరాత్రి. మరి ఈరోజు చేయవలసిన పనులేంటో, చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. ఈ పర్వదినాన్ని పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున మహాశివుణ్ణి నిష్ఠగా పూజిస్తే పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయని ఒక నమ్మకం. ఈ రోజున భక్తులు ఉపవాసముండి రాత్రి జాగరణ చేస్తారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన బుధవారం రోజు వచ్చింది. చతుర్దశి తిథి ఎప్పుడు మొదలైంది అంటే ఫిబ్రవరి ఇరవై ఆరు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు మొదలై ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. మహాశివరాత్రి రోజు నిశితకాల పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందువల్ల మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజు జరుపుకుంటారు. మరి ఎంతో విశేషమైన శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి రోజు చెయ్యవలసిన పనులు అలాగే చెయ్యకూడని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి నాడు చెయ్యాల్సిన పనులు ఏంటి అంటే, ఈ రోజున బ్రాహ్మీ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి రెండు గంటలు ముందుగానే నిద్రలేవాలి. ఈరోజు తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. ఈరోజు వీలైతే తెలుపు రంగు బట్టలను ధరించండి. ఈరోజు స్నానం చేశాకే పూజాగదిని శుభ్రం చెయ్యాలి. గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టాలి. పూజాగదిలో పువ్వులు అలంకరించాలి. శివుడి పటాన్ని అలాగే లింగాకార ప్రతిమను నీటితో కడిగి గంధం బొట్లు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. ఈరోజు మారేడు పత్రి, తెలుపు రంగు పువ్వులతో శివుణ్ణి అర్చిస్తే చాలా మంచిది. అలాగే స్వామికి అరటిపండు, జామకాయలతో పాటు పొంగలిని నైవేద్యంగా పెట్టండి. ఈరోజు పూజ చేసేటప్పుడు శివ అష్టోత్తరము, శివ పంచాక్షరి మంత్రాలను జపిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు ఉపవాసముండి శివ పురాణము, శివారాధన చేస్తే మరుజన్మ లేక మోక్షాన్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. శివరాత్రి సాయంత్రం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఆరు గంటల వరకు జాగరణ ఉండి శివుణ్ణి స్మరించిన వారికి కైలాసవాసం దక్కుతుందని అంటారు. ఈ రోజున దీపారాధనకు నువ్వుల నూనెతో పాటు ఐదు ఒత్తులు వేస్తే చాలా మంచిది. ఈరోజు దానం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది.
ఇక ఈ రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో గడపండి. ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసాన్ని పాటించాల్సిన అవసరం లేదు. పాలు పళ్ళు తీసుకోవచ్చు. అయితే సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే జాగరణ చేసే సమయంలో ఎలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు. శివరాత్రి రోజున పరమశివుణ్ణి పూజించడానికి సమీపంలోని శివాలయానికి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే అక్కడ ఆరాధన చేయవచ్చు. శివయ్యకు పాలు, పాల ఉత్పత్తులంటే ఇష్టమని చెబుతారు. కాబట్టి మహాశివరాత్రి రోజు పగలు రాత్రి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. నెయ్యి, పెరుగు, తేనెతో కూడా అభిషేకం చేయవచ్చు. దత్తూర పువ్వులు, పళ్ళు, బిల్వపత్రం, చందనాన్ని పరమశివుడికి సమర్పించాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఆ రోజంతా శివ మంత్రాలను పఠించాలి. అందులో అత్యంత శక్తివంతమైన ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠిస్తే చాలా మంచిది. ఉపవాసం ఉండేవారు రాత్రి జాగరణ చేసి పరమశివుణ్ణి పూజించాలి. మహాశివరాత్రి రోజున అభిషేకం చేస్తే శివుడు ప్రసన్నుడు అవుతాడు అంటారు. ఈ రోజున నెయ్యి దానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతికూల శక్తులు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజున శివుడికి పాలతో అభిషేకం చేస్తే చాలా శుభప్రదం. ఎవరి జాతకంలో అయినా చంద్రుడు బలహీనంగా ఉంటే మహాశివరాత్రి రోజున పాలను దానం చేస్తే బలహీనమైన చంద్రుడు బలవంతుడై మానసిక ప్రశాంతతను ఇస్తాడు. మహాశివరాత్రి రోజున నల్ల నువ్వులను దానం చేస్తే పూర్వీకులు సంతోషిస్తారు, పితృదోషాలు తొలగిపోతాయి. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేస్తే ఎప్పటినుంచో వాయిదా పడుతున్న పనులు పూర్తవుతాయి. ఈ రోజున పేదవారికి బట్టలు దానం చేస్తే జీవితంలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది, ఇంట్లో సంపద పెరుగుతుంది, రుణ విముక్తి లభిస్తుంది, శివుడి అనుగ్రహం లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివుణ్ణి పూజించేటప్పుడు శివలింగానికి తేనెతో అభిషేకం చేస్తే చాలా మంచిది. తేనెతో అభిషేకం చేయడం వల్ల భక్తుల జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి రోజున పెరుగుతో శివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల ఆర్థిక రంగంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. ఈరోజు శివుణ్ణి పూజించే సమయంలో ఓం పార్వతీ పతయే నమః అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపిస్తే జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈరోజు శివపూజకు బిల్వపత్రాలు చాలా ముఖ్యం. బిల్వపత్రాలు అంటే మారేడు ఆకులు. ఈరోజు మారేడు ఆకులు, పువ్వులు, పళ్ళు, పాలు, చందనం స్వామికి సమర్పించడం వల్ల శివానుగ్రహం త్వరగా కలుగుతుంది. మహాశివుడు నిరాడంబరుడు. ఇతరులకు సేవ చేస్తే చాలా త్వరగా అనుగ్రహిస్తాడు. శివరాత్రి రోజున నిరుపేదలకు, అలాగే పేదవారికి, సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి పాలు, పళ్ళు, పప్పు ధాన్యాలు, బియ్యం వంటి నిత్యావసర సరుకులను దానం చేయండి. ఇలా చేస్తే మీకు జీవితంలో దేనికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఇంట్లో డబ్బు కొరత ఎదుర్కొంటున్నవారు ఇలా పేదలకు దానం చేయడం వల్ల వారి ఆర్థిక పరిస్థితి బలపడి జీవితంలో పురోగతి లభిస్తుందట. మహాశివరాత్రి రోజున బొటన వేలకు మించని ఒక చిన్న పాదరసం శివలింగాన్ని తీసుకువచ్చి ఇంటి పూజా మందిరంలో ప్రతిష్టాపన చెయ్యండి. శివరాత్రితో మొదలుపెట్టి ప్రతిరోజు దీన్ని పూజించండి. ఈ పరిహారంతో మీ ఇంట్లో ఉండే దరిద్రం సంపూర్ణంగా తొలగిపోతుంది. అంతేకాదు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ నివారణతో మీ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ధనప్రాప్తి పెరుగుతుంది. ఆర్థిక కొరత మీకు సంభవించదు. మహాశివరాత్రి రోజున మీరు బొటనవేలుకు మించని స్ఫటికలింగాన్ని తీసుకువచ్చి ఆరాధించవచ్చు. మీ ఇంటి పూజా మందిరంలో ప్రతిష్టాపన చేసి నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరతో అభిషేకం చెయ్యండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం నూటెనిమిది సార్లు జపించండి. ఇలా చేస్తే మీ ఉద్యోగంలో లేదా వ్యాపారంలో సంవత్సరం నుంచి ఉపశమనం లభిస్తుంది, పదోన్నతి కలుగుతుంది. హనుమంతుణ్ణి శివుడి అంశగా ఆయనలో భాగంగా భావిస్తారు. శివరాత్రి రోజున హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడు. ఆయన కృపతో భక్తుల కష్టాలన్నీ అధిగమించవచ్చు. అంతేకాదు, చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయవంతంగా పూర్తి చేయవచ్చు. శివరాత్రి రోజున ఏదైనా బిల్వ వృక్షం కింద నిల్చుని పాయసం లేదా నీటిని దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మహాలక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాంటి వారు జీవితాంతం సుఖాలను అనుభవిస్తారు, పనుల్లో విజయాన్ని సాధిస్తారు. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని పూర్తి చేస్తారు.
కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాదు. అలాగే ఇంకొంతమందికి వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటారు. ఇటువంటి వారు తమ వ్యక్తిగత జీవితంలో విజయాన్ని సాధించాలి అంటే మహాశివరాత్రి రోజున శివాలయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ పదకొండు మట్టి దీపాలను వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయట. మహాశివరాత్రి నాడు అవసరమైన వారికి ఈ ఆహార ధాన్యాలు, డబ్బును దానం చేయండి. పేదలకు దానం చేయడం వల్ల పాపాలన్నీ నాశనమవుతాయి. అలాగే అక్షయ పుణ్యప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. కావాలనుకుంటే ఈరోజు మీరు శివాలయానికి వెళ్ళి చక్కెరను దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే జీవితంలో వచ్చే కష్టాలంటి నుంచి ఉపశమనం లభిస్తుంది. మరి శివరాత్రి రోజు ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున నల్లని బట్టలు కట్టుకోకూడదు. ఆ దేవదేవుడికి తులసి ఆకులను అస్సలు సమర్పించకూడదు. మహాశివరాత్రి రోజు గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. ఈరోజు బియ్యం, గోధుమలు లేదా పప్పులతో చేసిన ఆహార పదార్థాలను, ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తీసుకోకూడదు. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. శివలింగానికి ఎప్పుడూ కుంకుమను అర్పించవద్దు. శివరాత్రి నాడు మాత్రమే కాదు, సాధారణంగా కూడా కుంకుమను ఎప్పుడూ అర్పించకూడదు. కాబట్టి ఈరోజు ఈ పనులు అస్సలు చేయకండి. ఈరోజు తప్పనిసరిగా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించి ఆ మహాశివుడి సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి. ఓం నమఃశివాయ. ఓం పార్వతీపతయే నమః.